Welcome to Hit TV. నేను మీ advocate సంగీతాని. చాలా మందికి ఒక డౌట్ అనేది ఉంటూ ఉంది. ఏది అని అంటే తల్లికి సంబంధించిన గోల్డ్ ఖచ్చితంగా కూతురికే వస్తుంది అని చెప్పేసి, కూతుర్లు కూడా వచ్చేసి ఆ అమ్మ లేదు కదా ఆ గోల్డ్ అంతా నాదే అని చెప్పేసి పట్టుకొని వెళ్ళడము అలా చేస్తూ ఉంటారు గొడవలు పడి. నా దగ్గరకు ఒక కేసు రీసెంట్ గా వచ్చిందండి. అతను అబ్బాయి వచ్చాడు, వచ్చేసి మేడం నాకు ఇలా మా అమ్మకు 20 తులాల గోల్డ్ ఉందండి, 20 తులాల గోల్డ్ కూడా మా సిస్టర్ వచ్చేసి మొత్తం తీసేసుకొని అమ్మలేదు కాబట్టి అమ్మకు సంబంధించిన గోల్డ్ అంతా నాదే అని చెప్పేసి చెప్పి తీసుకెళ్లడం జరిగింది. అసలు అలా ఉంటుందా మేడం అని చెప్పేసి అడిగారు. అడిగితే నేను అది కేసు ఫైల్ చేయడము, తర్వాత అవన్నీ ఒక ఎత్తు. నేను ఆ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ఇప్పుడు రివీల్ చేయలేను, ఎందుకంటే కోర్టులో ఉంది కాబట్టి నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్పలేను. కానీ ఆ కేసుకి రిలేటెడ్గా ఉన్న సబ్జెక్ట్ని మాత్రం మీకు చెప్పాలనుకుంటున్నాను. అదేంటనంటేను, ఇప్పుడు తల్లి ఉన్నప్పుడు ఒకవేళ తల్లికి 20 తులాలే కానివ్వండి, 50 తులాలే కానివ్వండి, 10 తులాలే కానివ్వండి, ఎంత గోల్డ్ ఉంటే అంత గోల్డ్ అనేది ఆమె ఉన్నన్ని రోజులు ఆమె వేసుకుంటుంది. ఒకవేళ ఆమెకు వద్దు అనుకున్నప్పుడు ఎంతమంది పిల్లలైతే ఉంటున్నారో అంతమంది పిల్లలలో ఎవరికో ఒకరికి అరే వీళ్ళ కుటుంబ పరిస్థితి బాగాలేదు కాబట్టి నాకు గోల్డ్ ఇస్తే సెట్ అవుతారు అని అన్న నేపథ్యంలో ఆమె గనుక రాసి ఇస్తే, లేదంటే ఆమె ఉన్నప్పుడే ఇదిగోండి నా గోల్డ్ అంతా నీకే ఇచ్చేస్తున్నాను, ఇంకా దీని మీద ఎవరికి హక్కులు లేవు, నేను నా ఇష్టపూర్వకంగా ఇస్తున్నానని చెప్పేసి తల్లి ఉన్న పిల్లలలో, ఇద్దరు పిల్లలలో కానివ్వండి, ముగ్గురు పిల్లలలో కానివ్వండి, ఏ ఒక్కరికైతే ఇస్తుందో వాళ్ళకి మాత్రమే దాని మీద రైట్స్ అనేది ఉంటుంది. అలా కాకుండా తల్లి అన్ఎక్స్పెక్టెడ్గా అంటే అనుకోని కారణాల వల్ల చనిపోవడం జరిగినప్పుడు మాత్రం అమ్మాయి వచ్చేసి అమ్మ చనిపోయింది నాకు ఖచ్చితంగా గోల్డ్ అంతా నాదే అని చెప్పేసి గొడవ చేయడానికి లేదు. అంటే రీజన్ ఏంటంటే పూర్వకాలంలో ఎలా ఉండేది అని అంటే చిన్నప్పుడు ఆడపిల్లలకి అందంగా కనిపించాలని చెప్పేసి చెవులు కుట్టించేవారు, ముక్కు కుట్టించేవారు, అలాగే బ్యాంగిల్స్ వేసేవారు, ఆ తర్వాత మెల్లో జ్యువెలరీ వేసేవాళ్ళు. అంటే అమ్మాయిని ఒక లక్ష్మీదేవి లాగా అలాగ అందంగా చూసుకోవాలన్న నేపథ్యంలో ఇలా చేసేవారు. అబ్బాయిలు ఏంటంటే ముక్కు కుట్టించుకోవడం కానివ్వండి, చెవులు పెట్టుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఉండేది కాదు. కాబట్టి పూర్వకాలంలో అంటే మన తాతల ముత్తాతల కాలంలో వాళ్ళు చనిపోయినప్పుడు ఎవరైతే ఆ అమ్మలు చనిపోతారో అప్పుడు చనిపోయిన తర్వాత ఈ గోల్డ్ ఏదైతే తల్లికున్న గోల్డ్ అయితే ఉంటుందో, ఆభరణాలు ఉంటాయో అది కూతురికి ఇస్తే తను వేసుకుంటుంది అనే నేపథ్యంలో మాత్రమే అలా తల్లికి ఇవ్వడం అంటూ రావడం జరిగిందే తప్ప అది లీగల్ పరంగా మాత్రము కూతురికే చెందుతుంది అని ఎక్కడా కూడా రాసి లేదు. సో కొడుకులు ప్రతి ఒక్కరు కూడా ఇది ఆ చెల్లికి చెందదు నాకు చెందుతుంది అంటారు. నిజమేనండి, ఇద్దరికి వాటా ఉంటుంది. ఒకవేళ తను బ్రతికి ఉండి ఇస్తేనేమో వాళ్ళకే చెందుతుంది, లేదు తను చనిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా కూతురికే చెందుతుంది అని చెప్పేసి కూతురు వచ్చి కనుక గొడవ చేసి ఏదైతే బ్రదర్స్ ఉంటారో బ్రదర్స్తో గొడవ చేసి నాకే చెందుతుంది అని చెప్పేసి గొడవ పెట్టుకుంటే ఆమెకు అందులో ఒక 1% కూడా రైట్స్ అనేటివన్నీ ఉండవండి. నా దగ్గరికి వచ్చిన కేసులో కూడా నేను అదే చెప్పడం జరిగింది. ఆ కేసు కూడా ఆర్గ్యుమెంట్స్లో ఉంది అండి.
చాలా మంది అంటూ ఉంటారు, మేడం మరి కూతురు వచ్చేసి తీసుకెళ్ళిపోయింది కదా, తీసుకెళ్ళిపోతే వచ్చి మీరు కేసు ఫైల్ చేసుకోవచ్చు, చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా రైట్స్ ఉంటాయి, అందులో మీకు ఖచ్చితంగా వాటా అనేది రావడం జరుగుతుంది. అంతేగాని ప్రతి ఒక్క తల్లికి సంబంధించిన గోల్డ్ కానివ్వండి, ఇదైతే ఏదో ఉంటుంది, కూతురు వచ్చేసి నేనే నాకే నాకే అని చెప్పేసి అని తీసుకెళ్ళడం అనేది అది 100% రాంగ్. సో ఇది ఒక్కటి దృష్టిలో పెట్టేసుకోండి. ఇంకా ఈ డౌట్ అనేది నాకు తెలిసి ఇప్పటి వరకు చాలా మందికి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంది. ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా క్లియర్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చాలా మంది దీనికోసం నన్ను అసలు కాల్ చేసి అడుగుతూ ఉంటారు, మేడం ఇలా నిజమేనా, ఇలా నిజమేనా? అది నిజం కాదు. ఎంతమంది చెప్పినా కూడా ఏదో ఒక డౌట్ అనేది మళ్ళీ మళ్ళీ రేజ్ అవుతూనే ఉంది. ఇప్పుడు సెక్షన్స్ అనేవి కానివ్వండి, తర్వాత నెక్స్ట్ లీగల్ పరంగా కానివ్వండి, ఎప్పటి నుంచెల్లో అనేది పిల్లలందరికీ కూడా వాటా అనేది కంపల్సరీగా ఉంటుంది. అది తల్లి ఆస్తిలోనే కానివ్వండి, తండ్రి ఆస్తిలోనే కానివ్వండి, అలాగే తండ్రికి సంబంధించిన ఏదైనా వస్తువులు కానివ్వండి, అలాగే తల్లికి సంబంధించిన ఆభరణాల విషయంలో కానివ్వండి. కానీ కుటుంబ సభ్యులందరూ కూర్చొని ఒకవేళ తల్లి చనిపోయిన తర్వాత బంగారానికి సంబంధించి, అంటే ఇక్కడ 20 తులాలు కానివ్వండి, ఎక్కువ మోతాదులో ఉంటే, సో ఇలాంటి బంగారం సంబంధించిన టాపిక్స్ అయితే కుటుంబ సభ్యులందరూ కూర్చొని, అంటే తల్లి కానివ్వండి, అటు సారీ తండ్రి కానివ్వండి, అలాగే పిల్లలు ఎంతమంది ఉన్నారో, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, అలా అంతమంది పిల్లలందరూ కూర్చొని ఆ బంగారం విషయంలో డిస్కషన్ చేసుకొని ఎవరికి చెందాలి, ఎవరికి చెందితే బాగుంటుంది, లేదంటే అందరము సమానంగా తీసుకుందామా అనేది వాళ్ళు కూర్చొని సామరస్యంగా పరిష్కరించుకొని మాత్రమే దాన్ని డివైడ్ చేసుకోవడం అనేది జరిగితే బెటరు. అలా కాకుండా ఏదో ఒకటి కేసుల పరంగా కానివ్వండి, గొడవలు కానీ పెట్టేసుకుంటే ఇటు ఉన్న రిలేషన్స్ పోతాయి, అలాగే కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటే డబ్బులు వృధా, ఆ గోల్డ్కి సంబంధించిన మీరు ఎంత వర్త్ ఉంటుందో అంత వర్త్ కంటే ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది కోర్టు దగ్గరికి వచ్చినప్పుడు. సో ఆ కేసు అనేది రన్స్ అట్లా కంటిన్యూ అవుతూనే ఉంటుంది అన్నట్టు. సో ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టేసుకొని అమ్మాయిలకు అప్పటి కాలంలో పూర్వీకులు చెప్పిన దాని ప్రకారం అలా రావడమే జరిగిందే తప్ప అది లీగల్ పరంగా కానివ్వండి, ఎలాంటి అంటే మనకున్న రాజ్యాంగం పరంగా కానివ్వండి, ఏ పరంగా కూడా అమ్మాయికే తల్లికి సంబంధించిన గోల్డ్ చెందుతుందనేది ఎక్కడా కూడా లిఖిత పూర్వకంగా రాసి లేదు. అది అప్పటి పూర్వులు చెప్పిన దాని ప్రకారంగా అమ్మాయిలకైతే ఉపయోగపడుతుంది అన్న ఒక చిన్న రీజనే తప్ప ఖచ్చితంగా అమ్మాయికే ఇవ్వాలి అని మాత్రం ఎక్కడా లేదు. సో అబ్బాయిలు అనే వాళ్ళు కూడా గోల్డ్ అమ్మాయికి అమ్మకు సంబంధించిన అది ఎన్ని తులాలను ఉండనివ్వండి, అంటే కాసులు అంటారు కొంతమంది, కొంతమంది తులాలు అంటారు, అది ఎంత నన్ను ఉండనివ్వండి, అందులో 10 కాసులున్నా 10 తులాలున్నా ఎంత ఉన్నా కూడా ఇద్దరు సమానంగా 5 5 కానివ్వండి, లేదంటే నలుగురు ఉంటే 2.5 2.5 కానివ్వండి, అలా షేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ అది మాత్రము ఒకరు కేసుకు వెళ్లకుండా, అంటే నాకే చెందుతుంది నాకే చెందుతుంది, నేనే చూసుకున్నాను అమ్మని, లేదంటే నేనే చూసుకున్నాను నేనే ఎక్కువ ఇచ్చాను అమ్మకి అనేది ఇలా కాకుండా పిల్లలందరూ కూర్చొని ప్రతి ఒక్కరు డిస్కస్ చేసేసి పెద్దల సమక్షంలో మాట్లాడుకొని దాన్ని సమానంగా పంచుకుంటే ఎలాంటి గొడవ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అమ్మకు సంబంధించిన గోల్డ్ అనేది చెందడం జరుగుతుంది.